బాంబులకు బెదరవు, బుల్లెట్లకి భయపడవు, గడ్డకట్టేంత చలి ఉన్నా కాస్త కూడా వనకవు. భూమికి వేల అడుగుల ఎత్తులో ఉన్న పర్వతాలని, యుద్ధ స్థావరాలని సునాయాసంగా చేరుకొని శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తాయి. భారత సైన్యంలోకి కొత్తగా చేరిన మ్యూల్ రోబో దళం గొప్పతనం గురించే ఇదంతా. మ్యూల్ అంటే మల్టీ యుటిలిటీ లెగ్డ్ ఎక్విప్మెంట్ అని అర్థం. ఇవి చూడటానికి నాలుగు కాళ్లతో ఉండి కుక్కలని పోలిన రోబోలు. ఏఐ పరిజ్ఞానంతో పనిచేస్తాయి. -40 డిగ్రీల చలి నుంచి 50 డిగ్రీల ఎండ వరకు ఎలాంటి కఠినమైన వాతావరణాన్నైనా తట్టుకుంటాయి. నిటారుగా ఉండే పర్వతాలు, వేగంగా ప్రవహించే సెలయేళ్లు, అగ్ని ప్రమాదాలు ఏవి గమ్యాన్ని చేరుకోకుండా వీటిని అడ్డుకోలేవు. వీటి బరువు 50 కేజీలుంటే వీపున మరో 15 కేజీల బరువుండే ఆహారము, మందులు, ఆయుధాలు వంటి వాటిని తీసుకెళ్లి సైనికులకి అందిస్తాయి. దారిలో బాంబులు పేలినా బెదరవు.